నేను జానారెడ్డినో జైపాల్ రెడ్డినో కాను, అందరినీ తొక్కుకుంటూ ఇక్కడి దాకా వచ్చిన. కాంగ్రెస్ను టచ్ చేస్తే మాడి మసైపోతారు. మెదక్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి. పేపర్కు ఒక ముచ్చట చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారిది. బట్టలు ఇప్పించి కొడతాడట, బొంద పెడతాడట, కాష్టం పెడతాడట, తంతాడట, రాళ్ళతోటి కొట్టాడట, ఉరికిస్తాడట. ఈడేమున్నది, ఈడ మంచిగా ఉంటుంది. అందరినీ తొక్కుకుంటూ ఇక్కడి దాకా వచ్చిన. ముఖ్యమంత్రి గారు ఒక విషయం గమనించాలి, అందరినీ తొక్కుకుంటూ మీరు ఇక్కడికి రాలే, మీరు కొట్లాడిండ్రు, మీరు ప్రశ్నించిండ్రు. ఎంతమంది ఉన్నా కూడా మిమ్మల్ని జనాలు గద్దెనెక్కిచ్చిండ్రు. మీరు తొక్కుకుంటూ ఇక్కడి దాకా రాలే, మిమ్మల్ని మోసుకుంటూ జనాలు వచ్చిండ్రు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అధికారంలోకి వచ్చినాక ఇగో ఇటువంటి మాటలు అనకూడదు, అది మీ స్థాయిని తగ్గించే విధంగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు తొక్కుకుంటా రాలే, తొక్కుకుంటా రానికి ఇది యుద్ధం కాదు, ఈడ కొట్లాట జరుగుతలేదు, లేకపోతే ఏ తొక్కిసలాట జరుగుతలేదు. తిరణాళ్ళ కారణం, వరదల కారణం, జాతర కారణం, ఇంకో కాడ ఇంకో కాడ గుంపు వస్తే అందరు కింద పడితే వాళ్ళ మీదకెళ్ళి నడుచుకుంటే మీరు ఓలే. మిమ్మల్ని జనాలు భుజానెత్తుకున్నారు. కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు కండువాలు వేసుకొని జెండాలు పట్టుకొని పెట్రోల్కు పైసలు లేకున్నా కూడా అప్పు చేసి మరి మీ మీటింగ్లకు వచ్చి మిమ్మల్ని నెత్తిన ఎత్తుకొని అధికారం మీకు అంటగట్టిండ్రు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరిని తొక్కుకుంటా రాలే, ఇది కొట్లాట కాదు. ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఇటువంటి మాటలు అనకూడదు. మీ మనసు నిండా మీకు నిజంగా మనసే ఉంటే, మీకు మంచితనమే ఉంటే, మీకు ఆ విజ్ఞత ఉంటే, మీకు ఆ నియతి ఉంటే జనాలు మిమ్మల్ని గద్దెనెక్కించిండ్రు, జనాలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారు అనేది మీకు ఉండాలి. ఇటువంటి మాటలు మీరు అనడం అయితే సబబు కాదు. అందరిని తొక్కుకుంటూ ఇక్కడి దాకా వచ్చినట్టు రాలే. కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు మాత్రమే, నికార్సైన ఒక కాంగ్రెస్ కార్యకర్త మాత్రమే మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. మీరు ఇదే కాంగ్రెస్ పార్టీలో లేకుండా అదే టీడీపీ పార్టీలో ఇంకా కొనసాగుంటే ఇవాళ మీరు ఎక్కడ ఉంటుండే? కాంగ్రెస్ వాదులు కాదా మిమ్మల్ని తీసుకొచ్చింది? కాంగ్రెస్ కార్యకర్తలు కాదా మిమ్మల్ని తీసుకొచ్చింది? ఎందుకు అట్లా ఎందుకో చెప్పరు? కాంగ్రెస్ కార్యకర్తల వల్ల నేను ఇక్కడ దాకా వచ్చినా, నా వెంట కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, మీరు నన్ను ఏం చేయలేరు, మిమ్మల్ని ఓడిస్తా అని చెప్పేసి అట్లా చెప్పొచ్చు కదా. మీరు తొక్కుకుంటూ వచ్చినా, నేను ఎవరికి భయపడుకుంటూ వచ్చినా, నేను మొనగాన్ని, నేను బట్టలు ఇప్పించి కొడతా, ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఇవి కావండి. మీ కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా నచ్చదు. దయచేసి కష్టపడ్డ వాళ్ళను గుర్తించండి. క్రెడిబిలిటీ మొత్తం మీ ఒక్కరి మీద ఎత్తుకోకండి. కేవలం క్రెడిబిలిటీలో మాత్రమే మునిగిపోకండి. జనాల గురించి కూడా ఆలోచించండి.
ప్రధాని మోదీతో రేవంత్ ఫైల్ చూడాలి. ఇక్కడ నవ్వుకుంటా వీళ్ళిద్దరు షేక్ హ్యాండ్ చేసుకుంటున్నారు. మోదీని కూడా బొంద పెడతా అని అన్నాడు. మరి ఇది బొంద పెడతా అని ఇప్పుడు అన్నాడు, గతంలో దిగిన ఫోటో అది. త్వరలోనే రేవంత్ బీజేపీలోకి, ఆయనది ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్, ఆయన మనసులో హిందుత్వం, ఓట్లు అడిగే నైతిక అర్హత కాంగ్రెస్కు లేదు, కరెంట్ ఇచ్చాను అనే హక్కు కేసీఆర్దే, బీజేపీతో కొట్లాడింది ఆయన ఒక్కరే, బీజేపీని నిజామాబాదు అభ్యర్థి అరవింద్. గట్లుంది ముచ్చట. వీళ్ళు ఏమంటారంటే ఈ అరవింద్ గారు ఇక్కడ ఆయనదట ఏబీవీపీ రక్తం అట, ఏబీవీ బ్యాక్గ్రౌండ్, ఆ హిందుత్వం అనేది రేవంత్ రెడ్డి బ్లడ్లో ఉన్నది, ఆయన మనసులో మొత్తం హిందుత్వమే ఉన్నది అని చెప్పేసి ధర్మపురి అరవింద్ గారు అయితే మరి ఇక్కడ అంటున్నాడు. ఇక చూడాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలోనే బీజేపీలోకి వస్తారని ఆ పార్టీ నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు కీలక వ్యాఖ్యలు చేసిరు. జగిత్యాల జిల్లా కేంద్రంలో శనివారం మీడియాతో ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డిది అంతా ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్, ఆయన మనసులో మొత్తం హిందుత్వమే ఉన్నది, మా అసొంటి బీజేపీ వ్యక్తే ఆయన కూడా, ఆయన మనసులో అదే ఉన్నది, త్వరలో వస్తాడు, ఈ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక బీజేపీలోకి వస్తాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ధర్మపురి అరవింద్ గారు అంటున్నారు. ఇది అప్పుడు గతంలో వీళ్ళు దిగిన ఫోటో చూడాలి, ఆ ఫోటోను కూడా వేసి మరీ ఇక్కడ ముచ్చట రాసిండ్రు. పోరుబాట రూటు ఖరారు, 24 నుంచి కేసీఆర్ బస్సు యాత్ర. ఇందాక మనం చూసినాం, 24 నుంచి వెళ్ళి కేసీఆర్ గారి బస్సు యాత్ర మొదలవుతుందట, దానికి పోరుబాట అని కూడా చెప్పేసి వీళ్ళు పెట్టుకున్నారు. రిఫరెండం అన్నోళ్ళు రైతుల దగ్గరికి ఎందుకు పోరు, రైతుల బాధలు వర్ణతాతీతము, కాంగ్రెస్ బీజేపీ తెలంగాణ ప్రయోజనాలు పట్టవు, 10 ఏళ్లలో రాష్ట్రంలో ఆ పార్టీల వైఖరి నిదర్శనం, తెలంగాణ హక్కుల కోసం కొట్లాడేది బీఆర్ఎస్ ఒక్కటే, గతం కన్నా ఇప్పుడే కేసీఆర్కు ఆదరణ పెరిగింది. లోక్సభలో బీఆర్ఎస్ పక్షనేత నామా నాగేశ్వరరావు అయితే ఇట్లా అంటున్నాడు. మరి రైతుల బాధలు వర్ణనాతీతము, ఇది వాస్తవమే. కాంగ్రెస్ బీజేపీకి తెలంగాణ ప్రయోజనాలు అంటే పట్టవాట. కాంగ్రెస్కి బీజేపీకి తెలంగాణ ప్రయోజనాలు అసలు పట్టవు. 10 ఏళ్లలో రాష్ట్రంలో ఆ పార్టీ వైఖరే నిదర్శనం అట. అంటే బీజేపీ 10 ఏళ్లలో మనకేం చేసింది, వాళ్ళు ఎంత ఎలగబెట్టిండ్రు, ఎంత లబ్ధి చేకూర్చిర్రు ఈ తెలంగాణ రాష్ట్రానికి, అసోంటి పద్ధతి వాళ్ళు చేసిన ఆ వైఖరే మనకు నిదర్శనం కనిపిస్తుందని చెప్పేసి నామా నాగేశ్వరరావు గారు అయితే అన్నారు. ఇక గతం కన్నా కూడా ఇప్పుడే కేసీఆర్కి ఇంకా ఆదరణ పెరిగిందట. సింపతి ఉండొచ్చు, ఓడిపోయిండ్రు కదా గత కేసీఆర్ గారు, అయ్యో మరి తెగించి మరి కొట్లాడి సావు నోట్ల తలకాయ పెట్టిన ముఖ్యమంత్రి గారాయే గత ముఖ్యమంత్రి, మరి ఓడిపోతే బాధ అనిపించదా జనాలకు? సింపతితో అయితే ఉన్నారు. మరి చూడాలి మరి ఆ సింపతి వర్కౌట్ అవుతుందా, ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా సవాళ్ళలో చూస్తున్నాం కేసీఆర్ గారి మాటలు అయితే అప్పుడు ఎట్లయితే ఉద్యమ సమయంలో మాట్లాడే అటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. నేను సావు నోట్ల తలకాయ పెట్టి కొట్లాడినా, తెలంగాణను తెగించి తెచ్చుకున్నా, నాకు తెలంగాణ పైన ప్రేమ ఉంది, నా కళ్ళ ముంగట తెలంగాణ ఇట్లా అయిపోతే నేను చూడలేకపోతున్నాను, అటువంటి మాటలు అయితే మాట్లాడుతున్నారు. వీరి దగ్గర నాకు నచ్చేది ఒకటి ఏంటంటే చెప్పాలి, కొంచెం జనాల పైన అంటే జనాలను అట్రాక్ట్ చేసే విధంగా, జనాలకు వాస్తవాలను తెలియజేసే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అది ఒక్కటి బాగుంటుంది.